Hi friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, నియామక పత్రాలు ఇచ్చేదెప్పుడు? ఉద్యోగాలు వచ్చినా చేతికందని అపాయింట్మెంట్ ఆర్డర్లు ఎప్పుడు ఇస్తారని జేఎల్ అభ్యర్థులు ఎదురుచూపులు. సీఎం చేతుల మీదుగా ఇచ్చేందుకు అధికారుల యత్నాలు. ప్రభుత్వ ఉద్యోగం వచ్చినా ఇంకా నియామక పత్రాలు మాత్రం ఇంకా చేతికి అందలేదు. సర్కారు నౌకరి వారి కల. 14 ఏళ్ల తర్వాత జేఎల్ నోటిఫికేషన్ వెలువడడంతో ఉద్యోగార్థులంతా సంతోషపడ్డారు. గెజిటెడ్ హోదా ఉద్యోగం కావడంతో కష్టపడి చదివి పరీక్షల్లో సత్తా చాటారు. ఎట్టకేలకు ఉద్యోగం సాధించారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా పూర్తయింది. కానీ ఇంకా ఇంతవరకు అపాయింట్మెంట్ ఆర్డర్లు మాత్రం చేతికి అందలేదు. ఎప్పుడు ఇస్తారనే అభ్యర్థులు ఎదురు చూస్తారు. కానీ ఎడతెగని తాత్సారం జరుగుతుంది. అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చేందుకు ఇంకా ప్రభుత్వం ఆమోదించడం లేదని సమాచారం. సీఎం చేతుల మీదుగా ఇచ్చేందుకు అధికారులు ప్రయత్నాలు చేస్తారు. ఈ క్రమంలో జాప్యం జరుగుతున్నట్టు తెలుస్తుంది. 253 పోస్టుల భర్తీ పెండింగ్. జేఎల్ పోస్టుల భర్తీలో భాగంగా 1392 పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వగా వీటిలో 253 పోస్టుల భర్తీ నిలిచిపోయింది. పెండింగ్లో ఉన్న వాటిలో ఇంగ్లీష్, బాటనీ సబ్జెక్టులకు సంబంధించి పోస్టులు ఉండడం గమనార్హం. మల్టీజోన్ 1లో 581, మల్టీజోన్ 2లో 558 చొప్పున మొత్తం 1139 జేఎల్ పోస్టుల భర్తీకి లైన్ క్లియర్ అయింది. కోర్టు కేసుతో ఇంగ్లీష్, బోటనీ పోస్టుల భర్తీ నిలిచిపోగా కేసులు తేలే వరకు ఈ సబ్జెక్టు పోస్టుల భర్తీ కష్టమేనని వాదనలు వినిపిస్తున్నాయి. ఇవి పోగా మిగిలిన 1139 పోస్టుల నియామక పత్రాలు అందించనున్నారు. ఈ నెలలో సీఎం విదేశీ పర్యటనలో ఉన్న నేపథ్యంలో దీనికి ముందే అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఇంటర్ విద్యకు చేరిన కథ. జేఎల్ రిక్రూట్మెంట్ బాధ్యతలను టీజీపీఎస్సీకి అప్పగించారు. టీజీపీఎస్సీ ప్రక్రియ అంతా పూర్తి చేసి ఇంటర్ విద్యా కమిషనరేట్కు అప్పగించింది. ఇంటర్ విద్యా కమిషనరేట్ కొత్తగా రిక్రూట్మెంట్ అయిన జేఎల్లకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేసింది. విద్యాశాఖ మంత్రి సీఎం ఉండడంతో ఆమోదం కోరింది. అయితే ప్రభుత్వం నుంచి స్పందన లేకపోవడంతో అపాయింట్మెంట్ ఆర్డర్ల జారీలో జాప్యం జరుగుతున్నట్టు సమాచారం. సీఎం గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే అభ్యర్థులకు అపాయింట్మెంట్ ఆర్డర్లు జారీ చేస్తారు. మరోవైపు తమకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలని జేఎల్ అభ్యర్థులు డిమాండ్ చేస్తారు. రెండేళ్లుగా భర్తీ ప్రక్రియ. ఉమ్మడి రాష్ట్రంలో 2008లో జేఎల్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ అయ్యి దాదాపు 14 ఏళ్ల తర్వాత 2022లో నోటిఫికేషన్ జారీ అయింది. గత కేసీఆర్ సర్కార్ ఈ నోటిఫికేషన్ విడుదలైంది. ఇంటర్ విద్యా చరిత్రలో ఒకేసారి 1300కు పైగా పోస్టులను భర్తీ చేయడం ఇదే తొలిసారి. మొత్తం 23 సబ్జెక్టులకు సంబంధించి 1392 పోస్టుల భర్తీకి టీజీపీఎస్సీ 2022 డిసెంబర్ 9న నోటిఫికేషన్ జారీ చేసింది. 2022 డిసెంబర్ 31 వరకు అభ్యర్థుల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. 2023 సెప్టెంబర్ 12 నుంచి అక్టోబర్ 3 వరకు పరీక్షలు నిర్వహించారు. 2023 అక్టోబర్ 18న ప్రాథమికకి, 2024 ఏప్రిల్ 21న తుదికి విడుదల చేశారు. 2024 జూన్ 8న జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ విడుదల చేశారు. 2024 ఆగస్టు 5 నుంచి సెప్టెంబర్ 11 వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ వేసారు. డిసెంబర్తో మొత్తం సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయింది. ఇప్పుడు కేవలం నియామక పత్రాలు మాత్రమే ఇవ్వాల్సి ఉంది. 2 ఏళ్లకు పైగా జేఎల్ నియామక ప్రక్రియ కొనసాగుతుంది. ప్రజావాణిలో DSC 2008 భాదితుల ఆందోళన. మహాత్మా జ్యోతిబా పూలే ప్రజాభవన్లో నిర్వహిస్తున్న ప్రజావాణిలో DSC 2008 బాధితులు ఆందోళనకు దిగిరు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసి 3 నెలలు గడిచినా తమకు పోస్టింగ్ ఇవ్వడం లేదని అభ్యర్థులు నిరసన వ్యక్తం చేశారు. కౌన్సిలింగ్ షెడ్యూల్ ప్రకటించే వరకు అక్కడి నుంచి కదిలేది లేదని ప్రజాభవన్లో బైఠాయించారు. సీఎం రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుని తమ సమస్యలను పరిష్కారం చూపించాలని నినాదాలు చేశారు. 1399 మందిని DSC 2008లో అర్హులుగా గుర్తించారని, అందరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ 2024 సెప్టెంబర్లోనే పూర్తి చేశారని తెలిపారు. 15 ఏళ్ళుగా తాము పడుతున్న ఇబ్బందులను ఈ ప్రభుత్వం అయినా పరిష్కరిస్తుందనుకుంటే కారణాలు చెప్పకుండా పోస్టింగ్ ఇవ్వకుండా జాప్యం చేస్తున్నారని మండిపడ్డారు. తమకు ఉద్యోగాలు ఇవ్వాలని 2024 ఫిబ్రవరిలో కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారని, దాదాపు ఏడాది అవుతున్న మంత్రివర్గం తీసుకున్న నిర్ణయం ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నించారు. అభ్యర్థులతో ప్రణాళికా సంఘం వైస్ చైర్మన్ చిన్నారెడ్డి చర్చలు జరిపారు. నియామకాలు పూర్తయ్యే వరకు ప్రక్రియ ఆగకుండా తాను దగ్గరుండి పర్యవేక్షిస్తానని చిన్నారెడ్డి DSC 2008 బాధితులకు హామీ ఇవ్వడంతో వారు ఆందోళన విరమించారు. ఇక కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ లేదు. ప్రభుత్వ కార్యక్రమాలకు ప్రతి నెల కనీసం 22,500 కోట్లు అవసరం. ఇప్పుడు వస్తున్నది 18,500 కోట్లు మాత్రమే. సీఎం రేవంత్. రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు రెగ్యులరైజ్ చేసే అవకాశం లేదని, సర్వశిక్ష అభియాన్ కేంద్ర ప్రభుత్వ స్కీమ్ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తేల్చి చెప్పారు. నిబంధనలకు విరుద్ధంగా రెగ్యులరైజ్ చేస్తే న్యాయస్థానాల్లో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తాయని స్పష్టం చేశారు. అవకాశం లేకపోయినా రెగ్యులరైజ్ చేయాలని పట్టుబడితే సమస్య పెరుగుతుంది తప్ప పరిష్కారం కాదని పేర్కొన్నారు. మా ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలను అర్థం చేసుకుని పరిష్కరిస్తుందని, సమస్యల పరిష్కారానికి మీరు ధర్నాలే చేయాల్సిన అవసరం లేదు, చర్చల ద్వారానే సమస్యలు పరిష్కారం అవుతాయన్నారు. రాజకీయాల కోసం కొందరు నిరసనలు, ధర్నాలకు ప్రేరేపిస్తున్నారని, వారి ఉచ్చులో పడితే నష్టపోయేది ఉద్యోగులేనన్నారు. అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలని మాకు ఉన్నప్పటికీ చేయలేని పరిస్థితిలో ఉన్నామని సీఎం వెల్లడించారు. శుక్రవారం సాయంత్రం సచివాలయంలో తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ 2025 డైరీ క్యాలెండర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ ఉద్యోగులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
తమ ప్రభుత్వం కష్టకాలంలో బాధ్యతలు చేపట్టింది. ఉమ్మడి రాష్ట్రంలో కంటే ప్రత్యేక రాష్ట్రంలో ఉద్యోగులు ఎదుర్కొన్న ఇబ్బందులు అందరికీ తెలుసన్నారు. మేము అధికారంలోకి రాగానే తెలంగాణ ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల మొదటి తారీఖున జీతాలు ఇచ్చేందుకు చర్యలు తీసుకున్నామన్నారు. ప్రభుత్వంపై ఆధారపడి ప్రజల కోసం పనిచేసే ప్రతి నెల మొదటి తారీఖునే జీతాలు ఇస్తున్నామని, అక్కడక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయన్నారు. ఆర్థిక సమస్యల వల్ల ప్రభుత్వానికి ఆదాయం లేకపోవడంతో కొన్ని సమస్యలను పరిష్కరించలేకపోతున్నామని వివరించారు. ప్రతి నెల ప్రభుత్వానికి వచ్చే ఆదాయం 18,500 కోట్లు అని, ఇది ప్రభుత్వ అవసరమని సరిపోతుందనేది లేదన్నారు, సరిపోవడం లేదని పేర్కొన్నారు. అన్ని సక్రమంగా నిర్వహించాలంటే నెలకు 30,000 కోట్లు కావాలని తెలిపారు. అయితే ప్రభుత్వం ప్రస్తుతం వచ్చే ఆదాయం 6,500 కోట్లు ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాలు, ఇతర అవసరాలకు చెల్లిస్తున్నామన్నారు. మరో 6,500 కోట్లు ప్రతి నెల అప్పు చేయాల్సిన పరిస్థితి పేర్కొందన్నారు. ఇక మిగిలిన 5,500 కోట్లు సంక్షేమ పథకాలకు అమలు చేయాల్సిన పరిస్థితి ఉందన్నారు. కనీస అవసరాలకు ప్రతి నెల 22,500 కోట్లు కావాల్సిన అవసరం ఉందన్నారు. వచ్చిన ఆదాయంతో పోలిస్తే 4,000 కోట్లు తక్కువ పడుతుందని తెలిపారు. 6, 7 తేదీల్లో సూపర్వైజర్ పోస్టులకు పరీక్షలు. Women development and child development డిపార్ట్మెంట్లో extension officers supervisor grade 1 ఖాళీల భర్తీకి ఈ నెల 6, 7 తేదీల్లో ఎగ్జామ్ జరగనున్నాయని టీజీపీఎస్సీ సెక్రటరీ నవీన్ నికోలస్ ప్రకటించారు. ఈ పరీక్షను సిబిటి విధానంలో నిర్వహిస్తున్నామని చెప్పారు. అభ్యర్థులు హాల్ టికెట్లను అధికారిక వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. స్కిల్ యూనివర్సిటీలో కోర్సులు ప్రారంభం. ఈ నెల మూడో వారంలో అడ్మిషన్ల ప్రక్రియ start. AIG, KIMS hospitals, T works భాగస్వామ్యంతో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీలో పలు కోర్సులు ప్రారంభించనున్నట్టు యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ అధికారులు శుక్రవారం ప్రకటన విడుదల చేశారు. దీనికి సంబంధించిన అడ్మిషన్ల ప్రక్రియ ఈ నెల మూడో వారంలో షురూ కానున్నట్టు పేర్కొన్నారు. కోర్సు వివరాలు, అర్హత, అప్లికేషన్ వంటి అంశాలకు సంబంధించిన పూర్తి సమాచారం ఇష్యూ YISU వెబ్సైట్ను సందర్శించాలని సూచించారు. మెడికల్ సీట్లు ఖాళీగా ఉంచొద్దు, రాష్ట్రాలకు సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు. తగిన చర్చలు జరిపి చర్యలు తీసుకోవాలని కేంద్రానికి ఆదేశం. వైద్య కాలేజీల్లో మెడికల్ సీట్లు ఖాళీగా ఉండటానికి వీల్లేదని మెడికల్ సీట్లకు సంబంధించి సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వంతో సహా ఇతర భాగస్వామ్య పక్షాలతో చర్చలు జరిపి చర్యలు తీసుకోవాలని కేంద్రాన్ని ఆదేశించింది. దీనిపై ఏర్పాటు చేసిన కమిటీ సిఫారసులకు పరిగణలోకి తీసుకోవాలని సూచించింది. వైద్య విద్యకు సంబంధించి సూపర్ స్పెషాలిటీ విభాగాల్లో దాదాపు 1000కి పైగా ఖాళీలు ఉండడంపై ఏప్రిల్ 2023లో సుప్రీంకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది.
ఓవైపు సూపర్ స్పెషాలిటీ విభాగాల్లో వైద్యుల కొరత ఉండటం, మరోవైపు ఇలా సీట్లు మిగిలిపోవడంపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. దీంతో చర్యలు చేపట్టిన కేంద్ర ప్రభుత్వం ఈ అంశంపై అధ్యయనం చేసేందుకు Director General of Health Services అధ్యక్షతన అన్ని రాష్ట్రాలు, ప్రైవేట్ మెడికల్ కాలేజీల ప్రతినిధులతో ఓ కమిటీ ఏర్పాటు చేసింది. ఈ కమిటీ తాజాగా కొన్ని సిఫార్సులు చేయడంతో ఈ విషయాన్ని సుప్రీంకోర్టుకు కేంద్ర ప్రభుత్వం తెలియజేసింది. ఈ అంశాలకు సంబంధించి పిటిషన్ను నేడు విచారణ జస్టిస్ గవాయ్, జస్టిస్ విశ్వనాథ్తో కూడిన సుప్రీం ధర్మాసనం మెడికల్ సీట్లు ఖాళీగా ఉండకూడదని స్పష్టం చేసింది. ఇక పాఠశాలలకు ఆదివారాలు కాకుండానే 9 సెలవులు జనవరిలో. కొత్త ఏడాది మొదటి నెలలోనే ఆదివారం కాకుండా ఏకంగా 9 సెలవులు వచ్చినాయి. హైదరాబాద్తో పాటు తెలంగాణలో ఇతర జిల్లాల్లో పాఠశాలకు 2025 జనవరిలో 9 సెలవులు ఉండబోతున్నాయి. పబ్లిక్ హాలిడేస్, పండుగ సెలవులు, జయంతి వేడుకలు అన్నీ కలిపి ఏకంగా 9 రోజుల పాటు సెలవులు రావడంతో విద్యార్థులు ఉబ్బితబ్బిపోతున్నారు. తెలంగాణ క్యాలెండర్ ప్రకారం జనవరి నెలలో 4 సాధారణ సెలవులు ఉన్నాయి. నూతన సంవత్సరం సందర్భంగా జనవరి 1 భోగి పండుగ, జనవరి 13 సంక్రాంతి, జనవరి 14 గణతంత్ర దినోత్సవం, జనవరి 26 ఇవి సాధారణ సెలవులు. ఈ సెలవుల్లో హైదరాబాద్తో పాటు తెలంగాణలోని ఇతర జిల్లాలో అన్ని పాఠశాలలు మూసివేయనున్నారు. ఆదివారాలు సాధారణ సెలవులు కాకుండా మరో 3 ఆప్షనల్ హాలిడేస్ని తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. హజ్రత్ అలీ జయంతి జనవరి 14న, కనుమ నేపథ్యంలో జనవరి 15న, షబ్బే మిరాజ్ జనవరి 26న ఆప్షనల్ హాలిడేస్ ఇచ్చేందుకు అవకాశం ఉంది. అలాగే సెకండ్ సాటర్డే సందర్భంగా మరో సెలవు విద్యార్థులకు ఇవ్వనున్నారు. జనవరి 14న హజ్రత్ అలీ పుట్టినరోజు సెలవు దినం కాగా అదే రోజు సంక్రాంతి పండుగ వచ్చింది. అయితే తెలంగాణలోని అన్ని పాఠశాలలు ఆప్షనల్ హాలిడేస్ ప్రకారం మూసివేయరు. షబ్బే మిరాజ్ జయంతికి మైనారిటీ పాఠశాలలకు మాత్రమే సెలవు ఇవ్వనున్నారు. దీంతో ఆదివారాలు కాకుండా ఏకంగా 9 రోజులు విద్యార్థులకు సెలవు వచ్చినట్టు అయింది. ఇన్నేసి సెలవులు ఇవ్వడంతో విద్యార్థులకు ఎగిరి గంతేస్తురు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి.